ఇవి మంచి ముత్యాలండి. అలాగే ఇవి రెడ్ కలర్ పూసలు. దీనికి లాకెట్ అండి. అలానే ఇయర్ రింగ్స్. అలాగే ఇది దీని లాకెట్ అండి. అలాగే వీటికి చాంది బలేలు ఇయర్ రింగ్స్ వచ్చాయి. నాకు ఇది లాకెట్ ఒక్కటే 1500 పడిందండి. దీంతో చెవులు వచ్చాయి కానీ చాలా పెద్దగా ఉన్నాయి అనేసి నేను వేరే తీసుకున్నా. దీనికి సెట్ అయ్యేటట్టు ఇవి 500కి వచ్చాయి. ఇలా సెట్ అయ్యేటట్టు. వీటి రేట్ అయితే నాకు గుర్తులేదండి, పూసలది మర్చిపోయాను. దీనికి ఎలాగో వెనక ఉక్కుంది కాబట్టి ఇప్పుడు అన్ని ఉక్కే వస్తున్నాయండి, పెద్ద పూసల్లో కూడా పెట్టుకునేటట్టు. నేను ఇవి తీసుకొని చాలా రోజులైందండి. 700 ఎంత అయినట్టున్నాయి అప్పుడు, నాకు కరెక్ట్గా అయితే గుర్తులేదు. ఇవి 550 పడ్డాయండి నాకు, దీనికి సెట్ అయ్యేటట్టు లాకెట్కి. ఈ లాకెట్ కూడా 800 ఎంత అయినట్టుంది, నాకు కరెక్ట్గా అయితే గుర్తులేదు. ఇవి కూడా తీసుకొని చాలా రోజులు అయ్యింది. మీకు ఇంకా 1 గ్రాము కావాలంటే నా దీనిలో చాలా ఉన్నాయి చూడండి. మీకు కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.
తర్వాత.